మామూలుగానే ఒక 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే వ్యక్తి కూడా సమాజం విషయంలో చాలా బాధ్యతగా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. అలా ఉండాలి అని చెప్పి మనలాంటి వాళ్ళ మధ్య కోరుకుంటాం. కానీ ఇప్పుడు అది కూడా భూత అయిపోయింది. అలా కోరుకోవడం అది వేరే సంగతి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో <clears throat> తీవ్రమైనటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు, గొడవలు, దాడులు, దౌర్జన్యాలు చిన్నపిల్లల మీద నుంచి కూడా అన్ని రకరకాలుగా జరుగుతూ ఉంటే వాటి నియంత్రణ కోసం ఏం చర్యలు తీసుకున్నారో తెలియదు ఇప్పటి వరకు. అండ్ వాటి నియంత్రణ కోసం కనీసం ఒక మాట అయినా మాట్లాడుతున్నారో లేదో తెలియదు. కానీ ఏకంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2 రోజుల కిందట ఏం మాట్లాడారో మనం చూసాం. ఏమన్నారు? నేను చాలామంది పారిశ్రామికవేత్తలతో మాట్లాడినప్పుడు వాళ్ళు మళ్ళీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, ఆ భూతం మళ్ళీ పైకి లేస్తే పరిస్థితి ఏంది అని చెప్పి భయపడుతున్నారు. వాళ్ళకి నేను ఒకటే హామీ ఇచ్చాను, ఆ భూతాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మాది అని. శాశ్వతంగా భూస్థాపితం చేస్తాం. రాజకీయంగా అనే మాట ఎక్కడా వాడలే, శాశ్వతంగా భూస్థాపితం చేస్తాము అన్నారు మొన్న. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ మాటలు ఎట్లా మాట్లాడతారో మనకు తెలియదు. ఎట్లా మాట్లాడతారో అని అడగడం బూతు, క్రైమ్. చంద్రబాబు గారు ఆ మాటలు మాట్లాడినప్పుడు క్లాప్స్ కొట్టడం అనేది ఇప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర పర్యటనలో మళ్ళీ అవే మాటలు మాట్లాడారు. మొన్నటి వరకు ఒక సైకో ఉండే, ఆ సైకో పేరు కూడా ప్రస్తావించడం నాకు నచ్చదు, ఎందుకంటే చిన్నతనం అయిపోతుంది నాకు. ఆ సైకో పేరు ప్రస్తావించడం నాకు చిన్నతనం అవుతుంది. ఆ సైకోను మా జనమైతే ఎవరూ మర్చిపోలేదు అని అంటూ, నేను రాష్ట్రం కోసం ప్రపంచంలో చాలామందితో మాట్లాడుతూ ఉన్నా, వాళ్ళు మీరంటే గౌరవం, ఓకే వస్తాము, పెట్టుబడులు పెడతాం, కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది కదా, ఆ భూతం మళ్ళీ పైకి లేస్తే ఎలా అని చెప్పి భయపడుతున్నారు. నేను వాళ్ళకు ఒకటే ప్రామిస్ చేస్తున్నా, ఒకటే చెప్పాను, ఆ భూతాన్ని శాశ్వతంగా వదిలించే బాధ్యత భూత వైద్యులు చూసుకుంటారు, వాళ్ళకు చెప్పాం. సేమ్ పదాలు, ఆ భూతాన్ని శాశ్వతంగా వదిలించే బాధ్యత భూత వైద్యులు చూసుకుంటారు, శాశ్వతంగా ఆ భూతాన్ని వదిలించేస్తారు అని చెప్పి మళ్ళీ అవే వ్యాఖ్యలే. అసలు ఎక్కడే కూడా రాజకీయంగానే పదం వాడట్లేదు. మొన్న భూతాన్ని భూస్థాపితం చేస్తా అన్నారు, ఈరోజు ఆ భూతాన్ని శాశ్వతంగా వదిలించే బాధ్యత భూత వైద్యులకు ఇచ్చారట.
మళ్ళీ దానికి సవరణ అనుకున్నారేమో, ఆ భూత వైద్యులు మీరే మా వాళ్ళకే ఇచ్చాను అంటున్నారు. అంటే జనాన్ని ఉద్దేశించావు, మరి అలానే అర్థం చేసుకోవాలి. ఒక సైకో ఒక భూతాన్ని భూస్థాపితం చేయడం, శాశ్వతంగా వదిలించే బాధ్యత భూత వైద్యులకు ఇచ్చానడం, ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా మాట్లాడితే మిగిలిన వాళ్ళు దీన్ని ఏ విధంగా ఓన్ చేసుకోవాలి, ఏ విధంగా దీన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు, వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి? ఇప్పుడే దారుణాలు చూస్తూ ఉన్నాం. పదే పదే 2 రోజుల కిందటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడారు, 2 రోజుల తర్వాత మళ్ళీ మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఉంటే జనాలు క్లాప్స్ కొడుతున్నారు చూశారు, విజిల్ విజిల్ వేయాలి వాళ్ళని చూసి. వావ్, అలా మాట్లాడడం తప్పు సార్ అని చెప్పి అంటే బూత్ అది క్రైమ్. అలా మాట్లాడడం, మాట్లాడిన దాన్ని ప్రోత్సహించడమే ఇప్పుడు నయా ప్రజాస్వామ్యం. ఇప్పుడు నయా ప్రజాస్వామ్యం ఇదే. మరి విజిల్ వేస్తున్నారు, క్లాప్స్ కొడుతున్నారు. భూస్థాపితం చేస్తామంటే క్లాప్సే, శాశ్వతంగా లేకుండా చేస్తామన్నా క్లాప్సే. బా, ప్రజాస్వామ్యం రోజు రోజుకు ఎదగడాన్ని చూస్తూ ఉంటే బా అసలు అల్టిమేట్ అబ్బా, ఏం చెప్పాలి ఇంకా.